నేను దశంభాగాల గురించి మాట్లాడా. దశంభాగాలు అనేవి ఓల్డ్ టెస్టిమెంట్లోవి, కొత్త నిబంధన ప్రకారంగా మనం ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. నేను దశంభాగాల గురించి మాట్లాడా. దశంభాగాలు అనేవి ఓల్డ్ టెస్టిమెంట్లోవి, కొత్త నిబంధన ప్రకారంగా మనం ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరు కూడా శుభములు తెలియచేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు మేము నేను మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, మరి గత కొన్ని రోజుల క్రితము నేను ఒక వీడియో చూశాను. Vijay Prasad reddy గారు పదవ భాగము అంటే దశమ భాగమును గూర్చి మాట్లాడారు. యేసు ప్రభువారు మరి ఆ విషయం చెప్పలేదన్నట్లుగా, క్రొత్త నిబంధనలో లేదన్నట్లుగా మాట్లాడారు. అయితే మాట్లాడడం మాత్రమే కాకుండా మరి ఆ విషయాల గురించి సంఘము మరి కొంతమంది సేవకులను కూడా అస అంటే ఇష్టం లేని విధానముగా మాట్లాడినట్టు, అంటే ఒక రకం చెప్పాలంటే వాళ్ళు ఏదో తప్పు చేస్తున్నట్లుగా మాట్లాడినట్లు. నేను ఏ సేవకుల గురించి నేను మాట్లాడాలని నేను ఇష్టపడలేదు, కానీ వాక్యముల గురించి నేను మాట్లాడడానికి ఇష్టపడుతున్నాను అనమాట. బైబిల్ గ్రంథములో నుండి మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము నుంచి నేను ఒక విషయాన్ని మీకు తెలియచేయాలనుకుంటున్నాను. చదువుతాను, మీరు దయచేసి. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను పదివ వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టితిరి. వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను. అలాగే మనము లూకా సువార్త పదకొండవ అధ్యాయంలో కూడా మనం ఈ విషయాన్ని మనం చూడొచ్చు. నలభై రెండు వచనంలో కూడా ఇదే విషయం ఉంటుందన్నమాట. ప్రియ దేవుని బిడ్డలారా, ఏంటంటే ఈ విషయాలు వచ్చేసి ఈ ఇక్కడ యేసు ప్రభువారు రెండు ఒక వ్యత్యాసమైన విషయాల గురించి, పరిసయ్యులు చేస్తున్నటువంటి విషయాల గురించి మనతో మాట్లాడాలనుకుంటున్నారు. వాళ్ళతో కూడా మాట్లాడిన విషయం ఏంటంటే, చిన్న విషయాల్లో కూడా, అల్పమైన విషయాల్లో కూడా వాళ్ళు పదియో వంతు తీస్తున్నారు. వాళ్ళు అంటే పెద్దవాటిలో తీస్తూ ఉండొచ్చు, అంత మాత్రమే కాదు, అల్పమైన విషయాల్లో కూడా పదియో వంతు తీస్తున్నారు. అయితే విడిచిపెట్టింది ఏంటంటే వాళ్ళు న్యాయము, కనికరము, దేవుని ప్రేమ అనేటువంటి విషయాల్ని విడిచిపెట్టారనమాట. యేసుప్రభు ఏమంటున్నాడంటే వీళ్ళు విశ్వాసాన్ని కూడా విడిచిపెట్టారు. యేసుప్రభు ఏం చెప్తున్నారంటే, మీరు ఈ ప్రధానమైనటువంటి వాటి, ధర్మశాస్త్రం ప్రధానమైనటువంటి వాటిని విడిచిపెట్టారు. అంటే ఈ పరిసయ్యులు శాస్త్రులైనటువంటి వాళ్ళు ప్రధానమైన విషయాలు ఏంటంటే ప్రజలకు న్యాయాన్ని తీర్చడంలో ఫెయిల్ అయిపోయారు, కనికరం చూపించడం ఫెయిల్ అయిపోయారు, దేవుని ప్రేమను పంచడంలో, దేవుని ప్రేమ కలిగి జీవించడంలో ఫెయిల్ అయిపోయారు. ఫెయిల్ అయిపోయి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రజలకు ఈ ప్రేమను చూపించకుండా కేవలం ఏంటంటే వాళ్ళు అల్పమైన విషయాల్లో నమ్మకముగా ఉంటున్నారనమాట. యేసు ప్రభువు చెప్తుంది ఏంటంటే, మీరు పదివ వంతు చెల్లించవద్దు అని చెప్పటం లేదు, వాటిని మానవద్దు అంటున్నాడు. వాటిని మానవద్దు అనేటువంటి విషయాలు చాలా స్పష్టంగా ఉంది చూడండి. ఇరవై మూడో వచనం, వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను. వాటిని మానవద్దు, వీటిని చేయకుండా ఉండవద్దు, రెండిటిని మీరు చేయాలి అనేటువంటి విషయాలను తెలియచేస్తున్నాను అనమాట. వైరుధ్యమైనటువంటి విషయాలు అన్నమాట ఇవి. వాటి వాళ్ళు చేస్తున్నవి చేయని వాటిని వ్యత్యాసంగా ప్రభు చూపించాలనుకుంటున్నారు. అలాగే ఒక పరిసయ్యుని ప్రార్థనను కూడా మీకు చూపించాలనుకుంటున్నాను. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఏమనుందనంటే, దొంగతనం చేయట్లేదయ్యా అంటున్నాడు, అన్యాయం చేయట్లేదు, వ్యభిచారం చేయట్లేదు, ఇతర మనుషుల్లాగా ఉండలేదు, అయితే ఈ సుంకరి వల్ల కూడా ఉండలేదు. ప్రియులారా, ఎంత తప్పు ఉండేది అంటే, ఒకవేళ అంటే ఇంత భక్తి చేస్తున్నాడు, వాస్తవం చాలా భక్తి చేస్తున్నాడు అతను, వారానికి రెండు సార్లు కూడా ఉపవాసం ఉంటున్నారు. అయితే ఒక చాలామంది మనం కూడా ఉండమేమో వారానికి ఎక్కువ మంది ఉపవాసం అనేటువంటి విషయాల గురించి. అయితే ఈ పరిస్థితి వారానికి రెండు మార్లు ఉపవాసం ఉంటున్నాడు, మరలా ఏం చేస్తున్నాడు? దశమ భాగము తీస్తున్నాడు. ప్రియులారా, అతనితో పోల్చుకుంటే ఈ ఈ క్రమమైన విధానములో ఒకవేళ నేను కూడా సరిపోనేమో అని అనిపిస్తూ ఉంటుంది ప్రియులారా. అయితే అతను చెప్పింది, విడిచిపెట్టింది ఏంటంటే తగ్గించుకోవడం విడిచిపెట్టాడు ప్రియులారా. తగ్గించుకోవడం విడిచిపెట్టేశాడు. తగ్గించుకోవడం విడిచిపెట్టేసి, దేవుని ప్రేమను కనపరచడం విడిచిపెట్టేసి, సుంకరిని తక్కువగా చూపించడం, సుంకరిని తన హృదయంలో తక్కువగా ఎంచుకోవడం అనేది ఇతను చేస్తూ ఉంటున్నాడు అనమాట. దేవుని స్తోత్రం కలుగును గాక. అయితే ఇక్కడ ఏమన్నాడు ఈ యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే, అవి నువ్వు చేస్తుంది తప్పు అని చెప్పట్లేదు, కానీ నువ్వు హెచ్చించుకున్నావు, హెచ్చించుకున్నావు అన్నటువంటి విషయాన్ని తెలియచేస్తున్నాడు. అయితే సుంకరి ఏం చేశాడంట? దేవుని ఎదుట తగ్గించుకున్నాడు. అంటే ఈ శాస్త్రులు పరిశీలినటువంటి వాళ్ళు ఆ దినాల్లో వాళ్ళని వాళ్ళు హెచ్చించుకోవడము, దేవుని ప్రేమను కనపరుచుకోకుండా, కనికరము చూపించకుండా, న్యాయం చూపించకుండా ఉంటున్నారు. యేసు ప్రభు చెప్తుందంటే ఇవి ప్రధానమైనవి. ఇది ఈరోజు వచ్చింది కాదు, ధర్మశాస్త్రంలో ఉన్నది కాదు ఇది. ఇది అబ్రాహాము ఉన్నాడు కదా, ఎవరి అబ్రాహాము? అబ్రాహాముకి క్రైస్తవులమైనటువంటి మనకు సంబంధం ఏంటి? నీకు అబ్రాహాముకు సంబంధం ఏంటో తెలుసా? అబ్రాహాముకి నీకున్న సంబంధం ఏంటంటే విశ్వాసము. బైబిల్లో ఉంది కదా, గలతీయులు రాసిన పత్రికల్లో కూడా ఉంది. ఏంటంటే రోమీయులు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయంలో కూడా ఉంది. విశ్వాసులకు తండ్రి అబ్రాహాము. ఆ మెల్కీసెదెకు, షాలేము రాజు అయిన మెల్కీసెదెకు ఆదికాండము పదిహేనవ వద్ద అధ్యాయములో ఉంటా ఉంటా ఉంటుందన్నమాట. యుద్ధమును జయించి వచ్చేటప్పుడు, తిరిగి వచ్చేటప్పుడు మెల్కీసెదెకు అబ్రాహామును కలుసుకుని దీవించినప్పుడు, రొట్టె ద్రాక్షారసం ఇచ్చినప్పుడు అప్పుడు ఏం చేశాడు తెలుసా? అబ్రహాము తన కలిగినంతటిలో తన కలిగినంతటిలో కూడా పదివ వంతు చెల్లించాడు. అంటే ఎందుకు అప్పుడు తీసుకొచ్చాడు? అతనెవరు మెల్కీసెదెకు అంటే ఎవరు తెలీదు. అతను తండ్రి లేనటువంటి వ్యక్తి, తల్లి లేనటువంటి వ్యక్తి అని ఉంటుంది. ఆ దేశం ఎక్కడుందో కూడా తెలియదు. కానీ ఎందుకు ఆ విషయాన్ని గురించి ప్రభువు ప్రత్యేకంగా మరి రాయించాడనంటే అర్థమైందంటే, రానున్న దినములలో నువ్వు నేను కూడా ఈ సంఘములో రొట్టె ద్రాక్షారసం తీసుకుంటున్నావా? అయితే యేసు రక్తాన్ని, ఆయన శరీరాన్ని నీవు సాదృశ్యముగా రొట్టె ద్రాక్ష రూపంలో పుచ్చుకుంటున్నప్పుడు ఖచ్చితంగా మరి అబ్రాహాం వలె దశమ భాగం తీయండి. ఎందుకంటారా? అబ్రాహాము పిల్లల వలె మీరు ఉండాలనుకుంటే అబ్రాహాం పిల్లలు ఎవరో అబ్రాహాములాగా చూపిస్తారు. ఎందుకంటే అబ్రాహాము ఎలాంటి విశ్వాసము కలిగి ఉన్నాడో మనము కూడా అలాంటి విశ్వాసము కలిగి ఉంటే ఖచ్చితంగా అబ్రాహాములాగా జీవిస్తాం ప్రియులారా. ఈరోజు మనం కూడా ప్రధానమైనటువంటి వాటిని విడిచిపెట్టవద్దు. కానుకలు ఇస్తున్నామనో దశమ భాగం ఇస్తున్నామనో అనుకో, అట్లా ప్రధానమైన వాటిని విడిచిపెట్టవద్దు ప్రియులారా. అయితే నేను మీకు తెలియజే Vijay Prasad reddy గారు, నేను మీకు దేవుని ప్రేమతో మీకు తెలియచేస్తున్నాను, మీ యొక్క డిబేట్లతో కానీ బోధలతో కానీ సంఘాన్ని మీరు గలిబిలి చేయొద్దు. యేసు ప్రభు చెప్పిన మాటనే నేను మీకు చెప్పాను, నా సొంత మాట. వీళ్ళారా, ఇంకా మీకు ఎవరైనా వింటున్నటువంటి మీకు అనుమానాలు ఉంటే నేను రెఫరెన్స్లు ఇచ్చాను కదా, ఆ రెఫరెన్స్ చూడండి. మనం ఈ దశం భాగం అని యేసు ప్రభు చెప్పారు, వాటిని మానవద్దు, వీటిని విడిచిపెట్టవద్దు. అంటే పదివ వంతుని ఇవ్వడం మానవద్దు, దేవుని ప్రేమను, న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టవద్దు. రెండు చేయాలి. అందరికి వందనాలు.